నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మొన్న మనం చామంతి మొక్కలో ఎలా నాటుకుంటే వేర్లు వస్తాయో మీకు వీడియో చేశాను కదండి. అవి చాలా బాగా వేర్లు అయితే పోసుకున్నాయండి. అవి నాటుకుంటూ అవి మీరు చూడకపోతే మరి ఇవాళ ఇంకో 2 రకాలైతే తెచ్చానండి. మనం అవి కూడా నాటుకుందాం. మనం మట్టిలో కూడా నాటేయచ్చండి, వర్షాకాలం రోజులు కాబట్టి. ఇప్పుడు చినుకు చినుకు పడుతుంది కదండి, ఏదో ఒక పూట వర్షం వస్తుంది కదండి, మనం నేరుగా కూడా మట్టిలో నాటేసుకోవచ్చు. అవి ఎలా నాటుకుంటున్నానో, ఏ కుండీలో వేస్తున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మొన్న కావ్య వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళారు అమ్మ, ఎన్ని రోజులు ఉన్నారు, కావ్య పార్థు వీడియో ఎందుకు పెట్టలేదు అన్నారండి. కావ్య పార్థు చాలా బిజీ అయిపోయారు, స్కూల్లో పడిపోయారు, పొద్దున్నే వెళ్తున్నారు, సాయంకాలం వస్తున్నారు, వీడియో చేయడానికి అవ్వట్లేదు. వెళ్ళటానికి కారణం ఇదండి. మా చిన్నమ్మాయి అమెరికాలో ఉంది, మీ అందరికీ తెలుసు కదా. అమ్మ మాకు అందరికీ చికెన్ పచ్చడి పెట్టండి, మేము ఫ్రెండ్స్ అందరం కూడా అందరూ అడుగుతున్నారు, ఒకసారి పెట్టి పంపిస్తే బాగుంది అన్నారండి. మనీ మాకు ఒక 10 కేజీలు పచ్చడి కావాలి పంపించండి అని అన్నారండి. ఎందుకు నచ్చదండి, మనం వేరుశనగ నువ్వులు గానుగు పట్టి మరీ నేనైతే పచ్చడి అయితే పెడతామండి. ఇది కూడా నేనైతే పెట్టనండి ఓయ్, కావ్య వాళ్ళమ్మ చాలా బాగా వంటలో పచ్చళ్ళలో చాలా బాగా పెడుతుంది. అయితే ఇది మా పెద్దమ్మాయి చేసిందండి చికెన్ పచ్చడి, చాలా బాగుంది. అయితే నేను చిన్నపాప చేయగా ఇద్దరు అడిగితే అండి 2 కేజీలు పచ్చడి ఇచ్చానండి. అమ్మ చేసినట్టు ఉంది, చాలా బాగుంది అన్నారు. సరే అమ్మ ఎవరికైనా కావాలేమో వీడియోలో చెప్పు, కావాలి అంటే పెడదాము, ఎలాగా చెల్లి కోసం 10 కేజీలు పచ్చడి పెట్టాను కదా, ఇలా పెడితే ఎవరికన్నా కావాలంటే ఇద్దాము అని మా పెద్ద పాప అందండి. సరే అని నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను మీకు తెలుసు కదండి, నాకు ఇక్కడ ఇదే సరిపోతుందండి. చికెన్ ఈ వంటలు అంటే నేను అంత ఇంట్రెస్ట్గా చూపించనండి, మొక్కలంటేనే నాకు ఇష్టం. అయితే మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు గానుగ నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, సన్ఫ్లవర్ నూనె 3 రకాలండి. ఎక్కువగా సన్ఫ్లవర్ అయితే నేను ఇష్టపడనండి. గానుగ నూనె అయితే మేమే స్వయంగా ఆడించుకుంటాం కాబట్టి మాకు అది నమ్మకంగా ఉంటుంది. కారం కూడా నేను సొంతంగా ఆడించుకుంటాను, మీకు తెలుసు కదండి, మన ఛానల్లో చాలాసార్లు వీడియోలో పెట్టాను. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే ఒక ఫోన్ నెంబర్ ఇస్తానండి, ఆ ఫోన్ నెంబరు మీరు సంప్రదించండి, మీరు కామెంట్ పెట్టండి, మీ ఇష్టం అండి. ఇంగ్లీష్లో పెట్టినా తెలుగులో పెట్టినా మా అమ్మాయి అయితే రిసీవ్ చేసుకుంటుంది చక్కగా. మీకు ఆర్డర్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. పచ్చడి అయితే చాలా బాగుందండి. మీకు ఎంత కావాలన్నా మా అమ్మాయి అయితే సప్లై చేస్తుంది, నా వల్ల అయితే కాదండి.
సరేనండి, వీడియోలోకైతే వెళ్ళిపోదామా. మీకు నేను ఒక ఫోన్ నెంబర్ పెడతానండి, మా పాపదే. ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. అలానే అతి తొందరలో చికెన్ పచ్చడి ఎలా పెడుతున్నామో కూడా ఒక వీడియో చేస్తానండి. ఈ వీడియో చేయాలంటే మనీ తన ఇంటికి వెళ్ళాలి, నేను అక్కడే చెయ్యాలి. అలానే వీటికి సంబంధించిన నూనెలు అవి కూడా నేను ఎప్పటికప్పుడు వీడియో గాను నూనె ఎలా ఆడించుకోవాలో కూడా వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. మీకు ఆడించేటప్పుడు కూడా మీకు వీడియో చేస్తానండి. అయితే మీకు అతి తొందరలో పెడతాను ఈ వీడియో, సరేనండి. ఇవి చాలామంది మన అల్లం పచ్చళ్ళు అదినండి సేల్ చేయొచ్చు కదా అమ్మ అన్నారండి. నేను వాట్సాప్లో పేర్లు చదవలేక అడ్రస్లు రాసుకోలేక నేను నా వల్ల కాదని చెప్పాను అందరికీ. ఇప్పుడు మా అమ్మాయి నేను చూసుకుంటానమ్మా అంటుంది. అయితే వచ్చే సంవత్సరానికి మనం ఆవకాయి, అల్లం ఇలాంటి పచ్చళ్ళు కూడా మీ అందరికీ సప్లై చేయటానికి నేను శ్రీకారం అయితే చుడుతున్నానండి. సరేనండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇవాళ చామంతి మొక్కల్ని కొత్తగా రెండు రకాలైతే తెచ్చానండి. ఏం రకాలో అడగండి. ఇదేమో లక్ష్మీ తులసి. మన తోటలో ఎక్కువ రామ తులసి ఎక్కువగా ఉందండి, లక్ష్మీ తులసి కూడా తక్కువగా ఉంది. రెండు మొక్కల్ని మన కృష్ణయ్య దగ్గర వేద్దాము. ఇదిగోనండి రామ తులసి అయితే మనకి ఇలా వచ్చింది. మన కృష్ణయ్యకి తులసి అంటే ఇష్టం కదండి. ఇలా మనం కృష్ణయ్య దగ్గర ఈ లక్ష్మీ తులసిని అయితే వేస్తాను. మనం చామంతి మొక్కలను కూడా ఎలా వేసుకోవాలి సరే కదండి. వాటర్ టిన్లు మీకు అందరికీ తెలిసిందే కదా, ఎప్పటికప్పుడు మీకు చూపిస్తూనే ఉన్నాను. ఇలా ఒక 10 రూపాయల డ్రింక్ బాటిల్ అమర్చుకుంటే అండి అందమైన కుండీగా మనకు మారిపోతుంది. ఇంకా దీనికి నలుపు అయితే వేయలేదండి, వెయ్యాలి. ఇదిగోనండి, దీంట్లో మనం ఎటైనా వేసుకోవచ్చు. అయితే లోతు తక్కువైనా కుండీ నాకు కింద కుండీ చూసి వేస్తానండి. అందాక నేను రెండు పై కుండీలని ఇలా అమర్చుకున్నాను, ఎలా అయినా చెయ్యొచ్చు. ఇలా మనం ఇందులో చామంతి మొక్కలు అయితే వేద్దామండి. ఇప్పుడు ఈ సీజన్కి చామంతి పూలు బాగా పూస్తాయి కదండి, ఈ కుండీ సరిపోతుంది, వేసేద్దామండి. మనం ఈ కుండీల్ని చూసారా, ఇవి లోతు తక్కువ అండి. ఈ లోతు తక్కువ ఉన్న వాటికి మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా సరిపోదు. అందుకని మనం దీన్ని ఇందులోకైతే మార్చేద్దామండి. ఉంది కదా, ఇది లోతు ఎక్కువ ఉంది కదా, ఇలా వేద్దాము. అయితే మనం కొన్ని పొగాకు కాడలు అయితే వేస్తున్నాను ఇందులోని. పొగాకు కాడలో అడుగును వేయటం వలనండి మనకి ఎక్కువ పోషకాలతో పని ఉండదండి, మాటి మాటికి కొనే పని ఉండదు. నేను అందుకే అవి ఉండబట్టేనండి నాకు చాలా పోస్టులు వేయకుండా మనకు ఉపయోగపడుతుంది.
చూసారా, ఇందులో కూడా కొబ్బరి డొక్కే వేశాను. మనకి ఇవి వర్షాకాలం వస్తే చాలండి, చాలా బాగా పూస్తాయి కదా. మనం వీటిని కాస్త మట్టి ఇచ్చామనుకోండి, ఇంకా ఎక్కువగా పూయటానికి ఉపయోగపడుతుంది. ఇది రెండు రంగులండి, ఒకటి ఎల్లో, మరొకటి మనకి పింక్ కలర్ అండి. ఇవి తెలుస్తూ ఉంటాయి మనకు ఆకులు. అయితే ఈ కొబ్బరి డొక్క మనకి చిన్న కుండీ కాబట్టి చూసారా ఎలా ఇరిగిపోతుందో. ఇలా వేయటం వల్లనేనండి నేను కోకోబిట్ వాడను. నేను పొగాకు కాడలు వేయటం వలనండి నాకు ఇవాళ నేను పొగాకు కాడలు సప్లై చేస్తున్నానని కాదు కానండి, మా వీడియోలు పాత వీడియోలు చూడండి, ప్రతి వీడియోలోని కూడా పొగాకు కాడల గురించి ఉంటుందండి. ఆవి ఎరువు నేను ఈ మధ్యలో పరిచయం అయితే అయ్యిందండి నాకు, మొన్నే మా వారు తెచ్చారు. ఇది ఆవి ఎరువు, ఇది కలిపి ఈ పాత మట్టిలో ఇది కలిపి ఇందులో వేసేస్తున్నా, అంతేనండి. అలానే చామంతి మొక్కలు కూడా వేసేసుకుందాము. ఇది పాత కుండీలండి, లోతు తక్కువండి ఇది. దీన్ని మనం అడుగుకి ఉపయోగించుకుందాం. ఇలా ఇప్పుడు మనకి బాగా ఎక్కువ పూస్తాయి. ఈ వర్షాకాలం అంతా కూడా మనకి ఈ పువ్వులు బాగా పూస్తాయండి. చక్కగా మనం వీటికి ఇచ్చాం. ఇది ఇలా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం చామంతి పువ్వుల్ని మొక్కల్ని అయితే నాటుకుందాము. ఇలా పక్కన పెట్టాను. మనకి దీనికి స్టాండ్తో పని లేదండి, చక్కగా మనకి ఏమి వేసుకున్నా అందంగా ఉంటాయి కదా. కిచెన్ వేస్ట్ అంటే కిచెన్ వేస్ట్ కూడా కాదండి, మన తోటలో ఉన్న తుక్కు మట్టి పాత మట్టి కలిపింది. వానపాములు చూడండి ఎలా వచ్చాయో. మీకు వానపాములు ఎక్కడి నుంచో రావండి. అబ్బబ్బబ్బబ్బా ఎన్నున్నాయో ఈ వానపాములు బాబోయ్. చూసారా, ఇవి ఎన్ని వానపాములే. మీకు దగ్గరగా చూపిస్తాను. నాకు ఈ వానపాములు ముట్టుకోవాలన్నా వీడియోలో చూపించాలి అన్నా ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు ఇవి కొంచెం కంపరంగా ఉంటుందండి. అందుకే మీకు నేను వానపాముల్ని చూపించను. ఇదంతా మనం కిచెన్ వేస్ట్ కూడా కాదండి, ఇదంతా మన తోటలోనే తుక్కే. ఇందులో కాస్త పాత మట్టి వేసేసి నేనైతే మట్టి ఎత్తేస్తానండి. వామ్మో ఎన్ని వానపాములు ఉన్నాయి బాబోయ్. మీకు ఈవేళ వానపాములు ఒక కుండీలో వానపాములు ఎన్ని ఉన్నాయో మీకు చూపిస్తానండి. ఒక కుండీ కూడా కాదండి, ఒక కవరు.
ఒక కవర్లో వానపాములు. నేను వానపాములు చూస్తే నాకు భయం అండి. ఇలా నేను చూస్తే నాకు ఇదే ధ్యాస ఉండిపోతుందని నేను మీకు చూపించను. మన తోటలో ప్రతి కుండీలోనే ఉంటాయండి. చూసారా ఎన్నున్నాయో, నేనైతే చూడట్లేదు, మీకు కనిపిస్తున్నాయో లేదో. చూసారా ఒక 10 ఎన్ని ఉన్నాయండి. ఈ కుండీలు ఉన్నాయి కదండి, ఈ కుండీల్లో వేసేద్దాం. చాలా మేత ఉంది కదండి ఇందులోని. వామ్మో, ఈ కుండీలో మొన్నే తుక్కు వేసి పెట్టాను కదండి, చాలా మేత ఉంటుంది. వీటికి 6 నెలల వరకు ఫుడ్ అయితే సరిపోతుందండి. ఇదిగోనండి మనం ఇసుకలో వేసాం కదండి, అవండి ఎలా ఉన్నాయో మీకు వేర్లు ఎలా పోసాయో మీకు చూపిస్తాను. నాకు ఇవి బిళ్ళ చామంతి అండి. చూసారా ఎంత చక్కగా వేర్లు అయితే పోసుకున్నాయో. నేను ఏది చెప్పినా ఏది చేసినా చేసిందే చెప్తానండి. చూడండి ఎంత బాగా వేర్లు వేసుకున్నాయో. అయితే ఈ వీడియో ఎన్ని రోజులు అయిందో కూడా నాకు గుర్తులేదండి. అయితే మీకు నేను ఇవన్నీ ఒకే కుండీలో వేస్తానండి. కొంచెం లోతున్న తీసుకుంటున్నాను. మనం ఒక బొకేలాగా దీన్ని తయారు చెయ్యాలండి. ప్రతిరోజు మనం కాస్త పెరిగాక దీన్ని కటింగ్ అయితే చేస్తూ ఉండాలి. ఈ మొక్కలన్నీ కూడా నేను ఒకే దాంట్లో వేసేస్తున్నా. ఇదన్నీ ఒకే కలర్ అండి. ఈ చామంతి మొక్క మనకి కొనటానికే ఇప్పుడు ఈ రోజుల్లో వేసుకుని మనం చామంతి పువ్వులు పూసేటప్పటికి చక్కగా కటింగ్ అయితే చేసుకోవాలండి. అందుకే మనం ఇప్పుడే ఎక్కడన్నా మీకు కొమ్మలు ఉంటే రెడీ చేసుకుని ఇలా నాటేసుకోండి. ఇప్పుడు వానలు వస్తున్నాయి కాబట్టి నేరుగా నాటేసుకున్నా కూడా కొమ్మలైతే బతికేస్తాయండి. కానీ ఇసుకలో నాటుకున్నాయి మాత్రం అన్నీ వస్తాయండి, ఏది మిస్ అవ్వదు. నాకు అన్నీ వచ్చేసినాయి. అయితే ఇది ఒకటే రంగు అండి నా దగ్గర. అదేంటో తెలియదు కానీ ఏ రకం వేసినా వచ్చే సంవత్సరానికి మనకి డల్ అయిపోతాయండి. వీటిని నీడన పెట్టాలి, కిందకి పట్టుకెళ్ళిపోవాలి. ఏంటోనండి అనుకుంటాను కానీ అన్నీ అవ్వవు మరి. అయితే మనం దీన్నే కాదండి, ఇప్పుడు ఇంకొక 2 రంగులు తెచ్చాను, వాటిని కూడా ఇలాగే నాటేసుకుందాం, నేరుగా నాటేసుకుందామండి. చూసారా చక్కగా మనం ఇలా నాటేసాం కదండి. మనం తక్కువ మట్టే వేసుకున్నాము. ఇలా కంపోస్టులు వేసుకుంటూ ఉంటే నిండిపోతూ ఉంటుంది. ఏమీ లేదండి, కాస్త మట్టి పైన వేశాను, మన తోటలో తుక్కుతో చేసిన మట్టి వేశాను, అంతే. దీనికంటే ఇంకేమీ లేదు. కాస్తంత వాటర్ ఇద్దాము. దీన్ని అందంగా రావాలంటే మాత్రం మనం కటింగ్ చెయ్యాలండి. ఇలా ఇంతవరకు ఉంది కదండి, కొంచెం చిగుర్లు వచ్చాక దీన్ని అందంగా రౌండ్ షేప్లో కట్ చేసేసుకుంటే బంతి ఆకారం వచ్చేస్తుంది.
అంతేనండి. దీన్ని ఇలా పెట్టేస్తాం మనం పక్కనే. ఇది ఉంది కదండి, మనం ఇప్పుడు ఒక రకం చామంతి అయితే తెచ్చామండి. ఇది ఒక రకం, ఇది ఒక దుక్కున, ఇది వేరే రకం అండి. అది ఏం రంగు నన్ను అడగొద్దు, నాకు కూడా తెలియదు. ఇది ఒకటండి. ఇలా మనం వేరు ఉన్నదే ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నానండి. ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. చామంతి అంటులు మనకి చాలా సులువుగా పెరుగుతాయండి. మీరేం కంగారు పడొద్దు. ఇలా మీకు ఎక్కడైనా దొరికితే వేసేసుకోండి. వేరు ఉంది కదండి, దీన్ని మనం మయాన్ని అయితే పెడదాము. దీనికి కాండం ఉంది అంతేనండి, ఆకులు కానీ ఏమీ లేదు. వీటిని కున్నాకులు అయితే తీసేద్దాము. ఇలా చూసారా, ఇవి మనకి వర్షాకాలం వానలు వస్తున్నాయి కాబట్టి వీటి కవరింగ్ అది ఏమీ చేయవలసిన పని లేదండి, అంతే. ఇవి మీకు 10 రోజులు పోయాక మీకు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇది ఒక రంగు అనుకుందామండి, అది మాత్రం ఒక రంగు, ఇది కూడా వేరే రంగు అండి. ఇందులో ఈ రంగు అయితే కాదు, ఏం కలర్ అన్నదో నాకు తెలియదు, పువ్వులు పూస్తేనే కానీ చెప్పలేనండి. ఇది కూడా ఇలా వేర్లండి మడతడిపోతే వేర్లు బతకవండి, కట్ చేసేసుకుంటేనే మంచిది. ఇలానే ఇక్కడికి నేను ఒకటైతే వేస్తున్నాను, ఇక్కడికి ఒకటైతే వేస్తున్నాను. మనకిది 3 అవుతుందండి, 3 4 అవుతుంది. మనకి ఇలా వేసేసుకుంటున్నా. మనకి ఇది పెరిగే కొలదునండి, కొమ్మలు వస్తాయి కదా, వాటిల్ని కూడా తుంచి మనం నాటుకోవచ్చు. పువ్వులు పూయటానికి ఇంకా మనకి టైం ఉంది కదండి, ఈలోగా ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. చూసారా చామంతి మొక్కలండి. నేనైతే ఎన్ని ఉంటే అన్నీ వేస్తానండి, నాకేమో పరిగెట్టుకు వెళ్ళాలి అనిపించదు. మనకి చాలండి. ఇక్కడ నాకు 3 రంగులు అయినట్టు ఇక్కడికే చాలు. ఏమన్నా వస్తే చూద్దామండి. ఇలా మీకు ఇదివరకు ఇంకొక కుండీలో ఉందండి, అది కూడా నేను ఇక్కడ తీసేస్తాను. ఎందుకంటే మనకి ఇవన్నీ ఒకేలా ఉంటాయి కదండి. ఈ కుండీని కూడా నేను తీసేసి ఇందులో అయితే వేసేస్తానండి. ఇవి ఇదివరకు ఉండే మొక్కలండి ఇవి మనకే. ఈ మొక్కలన్నీ కూడా తీసేసి నేను ఇందులో వేసేస్తాను. మనకి ఇలా ఇది చామంతి మొక్కలండి, చాలా బాగుంటాయండి ఈ కుండీలో వేసుకుంటేని. ఇక్కడ మయాన్ని మనకు ఒక గ్యాప్ వచ్చి కింద ఒక అందంగా ఉన్నాయి కదండి ఇవి. నేను అనుకుంటున్నానండి మరి అందంగా ఉన్నాయని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో మాత్రం నాకు కామెంట్లో తెలియజేయండి. ఇవాళైతే చామంతి మొక్కల్ని నేను ఇలా నాటేసుకుంటున్నాను. అలానే మన తోటలో చాలా బాగా వచ్చాయండి టమాటా నారు. అయితే ఇంకో 4 రోజులు అయితే ఉండాలి, అవి వేసుకుందాము. ఇది మొండి రకం అండి, ఇది పూర్వం నుంచి ఉన్న మొక్క అండి. ఇది చాలా మొండి రకం, ఇది మాత్రం ఎప్పుడు పోదండి. నేను అనుకుంటాను మొక్కలో పువ్వులు పూసేటప్పుడు అబ్బబ్బా తోటంతా ఇదే వచ్చేస్తుంది తీసేద్దాం అనుకుంటాను, కానీ ఇదే ఉంటుందండి. సంవత్సరానికి కనమ రకాలన్నీ చనిపోతాయి, ఇది మాత్రం చనిపోదండి, ఎప్పుడూ ఉంటుంది. బిల్ల చామంతి అండి. నాకు ఇది ఎన్నో సంవత్సరాల నుంచి మా తోటలో అలా ఉంటూనే ఉంటుంది. నేను తీసి పారేస్తూ ఉంటాను, దానికి అదే వచ్చేస్తూ ఉంటుంది. ఎంత మొండి రకాన్ని నేనైతే చామంతుల్లో చూడలేదండి. ఇలా ఇందులో వేసేసా. నాకు మొత్తం చామంతులు ఇంకా ఉన్నాయి కదండి కుండీలు. ఈ కుండీల్లో కూడా మనం ఇంకా ఏమైనా వస్తే కూడా ఈ కుండీల్లోనే వేస్తానండి. చామంతి ఔషధ మొక్కని చెప్పాలండి. ఎక్కడైనా దెబ్బ తగిలినా ఏదైనా ఇనప మొక్క గుచ్చుకున్నా నేను గబగబా వచ్చి ఒక ఆకు కోసుకుని నలిపి నేను ఇక్కడ వేస్తానండి. అంత మంచి మొక్క చామంతి. ప్రతి ఇంట్లోని చామంతి ఒక మొక్క ఉంచండి, ఏదో ఒక రకం. దాన్ని మనం పుండులకి కానీ దెబ్బకి కానీ ఏ కత్తిపీటైనా మనకి కోసుకుంటూ ఉంటుంది కదండి. అలాంటి అప్పుడు మీరు చేయించుకోండి, టీటీ ఇంజక్షన్ చేయించండి. అయినా సరే ఆ టీటీ ఇంజక్షన్ చేయించడానికి వెళ్ళే సమయంలో మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అబ్బబ్బా వానపాములోయ్ ఈలాగా మనకు ఉపయోగపడుతుంది మనకి. అబ్బా పెద్ద కుండీలోకి వెళ్ళిపోండి అమ్మా, ఇందులోకి రాకండి. మనకి టీటీ ఇంజక్షన్ అట్టండి 24 గంటల్లో మనకి చేయించుకోవాలటండి. అందుకే ఆ సమయానికి మనకి కుదరకపోతే ముందు ఇది వేసుకుని అప్పుడు వెళ్ళండి. ఇది ఎప్పుడు వేసుకున్నా కూడా పనికొస్తుంది. ఇలా చామంతి మొక్కలను అయితే వేసేసానండి. మా తోటలో ఇయ్యేనండి, మరి ఇంతకు మంచి రకాలైతే లేవు నా దగ్గర. నేను కావాలి అని కూడా అనుకోను. ప్రతి కుండీకి వాటర్ అండి మనకి చాలా చెమ్మగా ఉంది. ఇవాళ వీటికి లైట్గా వేస్తున్నాను. అంటే వేసినప్పుడు మొక్క నీళ్ళు వెయ్యాలి మొక్క వేసినప్పుడు, అందుకేనండి లైట్గా. చాలా మట్టి అయితే చెమ్మగా ఉంది, అందుకే నేను చాలా తక్కువగా వేస్తున్నాను. మనకి అతి తొందరలోనే చామంతి బొకేలాగా మనకి రెడీ అయితే అవుతాయండి.
చూశారు కదండి, మొక్కల్లో నేను వేసిన పద్ధతి చూశారు కదా. అడుగున పాత మట్టి వేశానండి. తర్వాత మనం నెల రోజుల క్రితం మన తోటలో తుడిసిన తుక్కు, ఇంకా ఏవేవో కిచెన్ వేస్ట్ అన్నీ కలిపి ఒక కవర్లోకి ఎత్తానండి. ఆ కవర్ పట్టుకొచ్చి కొంచెం ఆవు ఎరువులో కలిపి అన్ని మొక్కలకే కాస్త కాస్త సర్దానండి. ఇంతేనండి, ఇంత ఆవు ఎరువు కనుమదంతా కూడా మన తోటలో మట్టి. ఇంత సులువుగా మొక్కలకి పోషకాలుగా ఇవ్వచ్చండి. ఏవో కొని వేస్తున్నారు, ఇవన్నీ అవసరం లేదు. చాలా సులువుగా మొక్కలను అయితే పెంచుకోవచ్చు. నేను చేసే విధానం అయితే ఇదేనండి. మీకు చామంతి పువ్వులు ఎలా పూస్తాయో మీకే చూపిస్తాను, మీకు వీడియోలోని చూపిస్తాను కూడా. చూసారా మన రైలు ఎంత బాగున్నాయో. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్ బాయ్.